ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నంలో రుషికొండ ప్యాలెస్ని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి చెందిన పులివెందుల శాసనసభ్యుడు వైయస్ జగన్ రెడ్డి చేసిన నిర్వాహకం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ, అదేవిధంగా భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజాధనంతో ఈరోజు రుషికొండ ప్యాలెస్ని ఆక్యుపై చేసి తనేదో భవిష్యత్తులో పది పదిహేను సంవత్సరాలు తనే ముఖ్యమంత్రిగా ఉంటా, నేనే పరిపాలన కొనసాగిస్తానని భ్రమలో ఉండి ఈరోజు ప్రజలకి చెందాల్సిన ఆస్తిని కానీ అదేవిధంగా ప్రజా సొమ్ముతో దుర్వినియోగం చేసి ఈరోజు రుషికొండలో తన స్వార్థ ప్రయోజనాల కోసం, తన కుటుంబ ప్రయోజనాల కోసం ఈరోజు ఈ ప్యాలెస్ని రూపొందించిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు మేమందరం ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ వైయస్ జగన్ రెడ్డి అరాచక ప్రభుత్వానికి చమరగీతం పాడి రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రజలకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రజాప్రభుత్వ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, జగన్ రెడ్డి తన స్వార్థ ప్రయోజనాల కోసం రూపొందించుకున్న వ్యక్తి కాబట్టి ఈరోజు వాటిని మీరు పరిరక్షించి ప్రజల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, అదేవిధంగా ప్రజలకు సంబంధించిన పరిపాలన విభాగాని కోసం ఈ రుషికొండ ప్యాలెస్ని కేటాయించాలని చెప్పి మరొకసారి పులివెందుల శాసనసభ్యుడు వైయస్ జగన్ రెడ్డికి చంపపెట్టు తగిలేలాగా, ఎందుకంటే తను రాష్ట్ర వ్యాప్తంగా బెంగళూరులో ప్యాలెస్, తాడేపల్లిలో ప్యాలెస్, హైదరాబాద్లో లోటస్ పాండ్లో కూడా ఈరోజు తను ప్రజల సొమ్ముతో నిర్మించుకునే అక్రమార్జనగా ఈరోజు తన సొంత ప్రయోజనాల కోసం రూపొందించుకున్నాడు. కాబట్టి వాటిని కూడా దృష్టిలో ఉంచుకుని ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అవసరమయ్యే విధంగా ఈరోజు మా ప్రజా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చొరవ చేసుకుని ఈ రుషికొండ ప్యాలెస్ని ప్రజలకి, రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగించాలని కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.